Vrushabha Rashi ఫలితాలు. ఈ యొక్క రాశి నామ నక్షత్రాలు, వాటి యొక్క పేర్లకు ఏ రాశి అవుతుందనేటువంటి విషయాలు కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని చూడండి. ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గ్రహచార గోచారములో అనుకూలముగా ఉంటే ఎటువంటి పనైనా అనుకూలంగా కాగలదు. శుక్రుడు గోచారములో బలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బొబ్బెర్లు దానం చేయాలి. సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసిన చాలా మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈ రోజు గ్రహస్థితిలో చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసే ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువుల వలన మరియు వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, సుఖమైనటువంటి యొక్క భోజనం, వ్యవహారములో అనుకూలత, ధన ప్రాప్తి, శుభకార్యములు చేయుట మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు సినీ రాజకీయ రంగం వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎటువంటి సమస్యలో ఉన్నా కానీ ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకునే శక్తి సామర్థ్యాలు మీకు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు సినిమాటోగ్రఫీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి పనులు మరియు ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన ప్రాప్తి కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కావున ఈ రాశి వారందరూ శుభ ఫలితాలు కలిగి అనుకూలంగా సుఖ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.